మరి ఉప్పెన్ల ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ఎందుకు వేయాలన్నటువంటి అభిప్రాయం కూడా ఉంది. కాంగ్రెస్ 5 నెలల్లో అధికారంలోకి రాగానే డిసెంబర్ 9వ తేదీన మహిళా సోదరిమణులందరికీ ఈరోజు ఉచిత బస్సు, ఆధార్ కార్డు పట్టుకొని బస్సు ఎక్కేటువంటి పరిస్థితి, గ్యాసు 1200 చిల్లర ఉంటే ఈరోజు 700 రూపాయలు సబ్సిడీ ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. అనేక రేపు ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేటువంటి పరిస్థితి, పెన్షన్ ఇచ్చేటువంటిది, 6 గ్యారెంటీలు అమలే కాదు, రేపు రాబోయే కాలంలో మరి పెద్ద ఎత్తున పేద ప్రజల పక్షాన, రైతుల పక్షాన ఆగస్టు లోపు తప్పనిసరిగా రైతులందరికీ 2 లక్షల రుణమాఫీని కూడా చేస్తామని కూడా మరి గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించి ఉన్నారు. ఒకవేళ అమలు కనుక చేయకపోతే ప్రజలు కూడా అదే పద్ధతుల్లో తిరుగుబాటు చేస్తారు. ఇచ్చిన హామీలు కాంగ్రెస్ అమలు చేయాలి. దానికి అనుగుణంగా మరి ప్రజలు, పేద ప్రజల కోసమే ఉన్నది కాబట్టి ప్రజా పరిపాలన చెప్తున్నాం, ప్రజల కోసమే పరిపాలన కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ప్రజల పక్షాన నిరుపేదలైనటువంటి మహిళలు కానీ, యువకులు కానీ, విద్యార్థులు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, విద్యా వ్యాపారాన్ని అరికట్టడంలో కూడా మరి కీలక భూమిక పోషించాలి. ఈరోజు ఆరోగ్యశ్రీకి సంబంధించి 5 లక్షల నుంచి 10 లక్షలు పెంచారు. దాన్ని అన్ని హాస్పిటల్లో కూడా, కార్పొరేట్ హాస్పిటల్ అన్నింటి కూడా అన్ని రోగాలకు కూడా నయమయ్యేటువంటి విధంగా ఈ పాలక ప్రభుత్వం చేస్తూ ఉంది. అందుకోసమే ప్రజల పక్షాన్ని నిలబడి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ను గెలిపించి చేయి గుర్తు పైన ఓటు వేసి గెలిపించాలని ప్రజలందరికీ. బీఆర్ఎస్ కూలిపోయింది, అది మునిగిన నావా. అసలు బీఆర్ఎస్ ఉంటుందా? అసలు బీఆర్ఎస్ క్లోజ్ అయినటువంటి పార్టీ కాబట్టి బీఆర్ఎస్ కామెంట్ చేయాల్సిన అవసరం లేదు, అది లేనే లేదు. పోటీలో లేనప్పుడు దాని మీద కామెంట్ ఎందుకు? ప్రజలందరూ కాంగ్రెస్కు చేస్తూ ఉన్నారు, కాంగ్రెస్కు బ్రహ్మరథం పడతా ఉన్నారు. కాబట్టి బీఆర్ఎస్ అనేది పోటీలో లేనటువంటి పార్టీ. అందులో ఉన్న వాళ్ళంతా వలసలు పోతూ ఉన్నారు, అందరూ వస్తూ ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ వారి మెజార్టీతో గెలుస్తుందన్నట్టు ఆశ ఉంది.
సార్, ఓటర్లకు మీ సందేశం సార్.
ఓటర్లు అందరూ కూడా ఈరోజు సెక్యులర్ పార్టీ అయినా మతోన్మాదానికి వ్యతిరేకంగా ఈ కులాల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టేటువంటి బీజేపీని ఓడించడం, 9.5-10 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్ తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొచ్చిన తర్వాత కుటుంబాని కోసం ఉద్యోగాలు తీసుకున్నాడు. కుటుంబ మొత్తం ఈ దేశ రాష్ట్ర సంపద అంతా కూడా కొల్లగొట్టాడు. కాబట్టి బీజేపీని, బీఆర్ఎస్ను చిత్తుగా ఓడించి ప్రజలందరూ కూడా సెక్యులర్ లౌకిక ప్రభుత్వాన్ని, అందులో కాంగ్రెస్ను సార్వభౌమాధికారం, ఈ రాజ్యాంగాన్ని కాపాడేటువంటి పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ ఇండియా కూటమిని తప్పనిసరిగా గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తారు.
సార్, మహిళలకు మీ సందేశం సార్.
మహిళలందరూ కూడా అనేక మరి వాళ్ళకు స్కీములు, గృహలక్ష్మి కానీ, అదేవిధంగా ఉచిత బస్సు కానీ, తర్వాత మహిళా సంఘాలకు కూడా వడ్డీ లేని రుణాలు ఇచ్చేటువంటి పథకాలు కానీ అన్నీ కూడా మహిళలకు ఇండ్లు వచ్చేటువంటివి కూడా మహిళలకు ఇవ్వాలనేటువంటి లక్ష్యాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నది. కాబట్టి తప్పనిసరిగా మహిళల పక్షపాతిగా ప్రతిదీ కూడా మహిళలకే పట్టా ఇచ్చేటువంటి విధంగా ఉంది. కాబట్టి మహిళలందరూ కూడా 100కి 99.9 100% మహిళలు కాంగ్రెస్కు చేకూర్తు.
ఓటేస్తారు.
సార్, మీరు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు సార్?
ఈ దేశంలో అత్యంత ప్రమాదకరమైనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అసలు బీజేపీ హిందుత్వ ధోరణితో ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో ఈ దేశంలో ఈ రాజ్యాంగం లౌకిక రాజ్యాంగం, సెక్యులర్ రాజ్యాంగం, ఈ ప్రాథమిక హక్కులను మరి అన్నింటినీ కాలరాసే విధంగా ఈ రాజ్యాంగాన్ని సమూలంగా మార్చాలని, హిందూ రాజ్యాంగం మార్చడం కాదు, రాబోయే మరోసారి మూడోసారి కనుక నరేంద్ర మోడీ అధికారంలోకి వస్తే ఈ దేశంలో ఎన్నికలు ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఎన్నికలు ఉండవు. ఆ ఎన్నికలు ఉండకుండా అధ్యక్ష పాలనగా రాసుకొని పలానా అతను ప్రధానమంత్రి అని ప్రకటించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రజాస్వామ్యము లేదు, పార్లమెంటరీ ఎన్నికల విధానం ఉండదు, ఏకచిత్రాధిపత్యం, నియంతృత్వ పోకడలతో మరి హిందుత్వ ధోరణులతో ఈ రాజ్యాంగాన్ని సమూలంగా మార్చి రిజర్వేషన్లు మార్చేటువంటి ప్రమాదం ఉన్నటువంటి సందర్భంగా పేద ప్రజల కోసం, కార్మికుల హక్కుల కోసం నిరంతరం పనిచేసేటువంటి ఎర్ర జెండా, త్యాగాలు చేసిన జెండా తప్పనిసరిగా ఇండియా కూటమి సెక్యులర్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ కూటమిని గెలిపించాల్సిన అవసరం ఉందని పార్టీ భావించింది.
సార్, చివరిగా సార్, మీ ఎర్ర జెండా నాయకులకు కార్యకర్తలకు ఒక సందేశం సార్.
కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు ఒక కార్యకర్త ఉన్నా ఇద్దరున్నా ఇల్లు ఇల్లు తిరిగి బీజేపీని చిత్తుగా ఓడించాలి. బీజేపీకి ఓటు వేయకూడదు. ఎందుకు వేయకూడదో నేను చెప్పిన అంశాలన్నింటినీ చెప్పి రాబోయే కాలం ఈసారి కనుక బీజేపీ దేశంలో వస్తే, నరేంద్ర మోడీ అధికారంలోకి వస్తే తప్పనిసరిగా ప్రమాదం పొంచి ఉన్నది. మరో పోరాటం, స్వాతంత్ర పోరాటం చేసి రాబోయే తరానికి చాలా అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. స్వాతంత్రం కోసం పోరాటం చేసి స్వాతంత్రం తెచ్చుకున్నాం. ఈ నరేంద్ర మోడీ మరోసారి అధికారంలోకి వస్తే మరో స్వాతంత్ర పోరాటానికి నేటి తరం మళ్ళీ ఉద్యమాలు పోరాటాలు చేసినటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మనం ఈ తరానికి, రాబోయే తరానికి తప్పనిసరిగా ఒక నిజమైనటువంటి స్వాతంత్రము, స్వేచ్ఛ, సార్వభౌమాధికారం, లౌకిక రాజ్యాంగం కాపాడాలనే లక్ష్యంతో కమ్యూనిస్టు పార్టీ ప్రతి వాడన, ప్రతి ఇల్లు, గడప గడపకు తిరిగి ప్రచారం చేయాలని నిర్ణయం చేసింది.